ఓ మనిషి ఎటువైపు? ఓ మనిషి ఎటువైపు? ఓ మనిషి ఎటువైపు? నీ పయనం ఎప్పుడు? నీ దారి ఎటు? దారి తెన్ను లేదు, బరువు బాధ్యతలు లేదు. సంసారం పట్టించుకోవు, చేయవలసిన పనులు చేయవు. నిర్లక్ష్యం, బాధ్యతారహితం. చూద్దాం చేద్దాం ఎక్కువ అనే భావన. ఎగతాళి, హేళన నీ లక్ష్యం. చాడీలు చెప్పటం నీకు అలవాటు. ఎవరి ఇంటికైనా భోజనానికి వచ్చి వాళ్ళ మీదే చాడీలు. నిన్ను ఎవరు రాణిస్తారు? వయసు వయసు అంతా వృధా. యవ్వనమంతా లెక్కలేనితనం. బరువు బాధ్యతలు లేవు. నాకు ఏమీ తెలియదు, నీ ఇష్టం, నాకు నాకు నచ్చినట్లు చేసుకో, నీకు నచ్చినట్లు చేసుకో. పిడివాదం, మొండితనం నీ అలవాటు. బాధ్యతలు ప్రవర్తించవు, కుటుంబాన్ని పట్టించుకోవు. డబ్బు వస్తే పెత్తనానికి వస్తావు. వృధా ఖర్చులు నీ అలవాటు. నీ వాళ్ళు నీ మనస్సు మనుషులు అంటావు. నా కుటుంబం, నా రక్త సంబంధం. విధులతో నిర్లక్ష్యం, సేవల్లో సేవా దృక్పథములో బాధ్యతారహితం. ఎవరు అన్నా లెక్కలేదు. పొగరు, అహంకారము నీ అలవాటు. ప్రతివాడిని ఎగతాళి, హేళన చేస్తావు. చాడీలు, అబద్ధాలు చెబుతావు. చాడీలు, అబద్ధాలు చెబుతావు. ప్రతివాడి మీద మాటలు చేర మాటలు చేరవేస్తావు. నా వరకు వచ్చే వచ్చేస్తే నా వరకు వచ్చేస్తే అప్పుడు ఆలోచిస్తావు. బాధ్యత లేదు, సంసారం పట్టించుకోవు. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చెయ్యవు. చేసే వాళ్ళను ఎక్కిరిస్తావు. అది నీ నైజం. వయసు పైబడిన వరకే నాకు భయం. అందరి దగ్గరికి వస్తావు. ఓ మనిషి ఎటువైపు? ఓ మనిషి నీ పయనం ఎటువైపు? నీ పయనం ఎటువైపు? విధిని నమ్మవు, ఇతరులను ప్రేమించవు, ఏమీ పట్టనట్టు ఉంటావు. నీకు నచ్చి వచ్చినప్పుడు ఏడుస్తావు. పశ్చాత్తాపం లేదు. వయసు పెరిగే కొద్దీ బాధ్యతలు పెరుగుతాయి. నిండు మనసు ఉండాలి. నిర్మలమైన హృదయం కావాలి. ప్రేమ అనేది ఉండాలి. తెలియని విషయం తెలుసుకోవాలి. నామోషి పడకూడదు. వేసే ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం ఆలోచించి చేయాలి. అప్పులు చేయకూడదు. ఓ మనిషి జాగ్రత్తగా మార్చుకో. నీ పద్ధతి లేక మా నీ పద్ధతి లేకపోతే నీ పద్ధతి మార్చుకోలేకపోతే దెబ్బతింటావు. ఇదే నా హెచ్చరిక.